ఏపీ బీజేపీలో మహత్వమైన మార్పుల ఊసు వినిపిస్తుంది. పురంధేశ్వరి గారికి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం వాస్తవానికి పెద్ద ప్రమోషన్గానే పరిగణించాలి. ఆమెకు భాషా ప్రావీణ్యం ఉండడం, పార్లమెంటరీ వ్యవహారాల్లో అనుభవం ఉండడం ఆ బాధ్యతకు అర్హత ఉన్న నాయకురాలిగా నిలబడింది. ఇక ఆమె స్థానంలో రాష్ట్ర బీజేపీకి కొత్త అధ్యక్షుడి ఎంపిక విషయమై సామాజిక సమీకరణాలు పరిగణలోకి తీసుకునడం చూస్తే బీజేపీ తన వ్యూహాలు మరింత ఖచ్చితంగా అమలు చేయాలని చూస్తున్నట్టే. మోదీ గారి వ్యూహాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పార్టీకి స్వతంత్ర బలం కల్పించే దిశగా ఈ నిర్ణయాలు ఉంటే ఆశ్చర్యం లేదు. ఈ సమయంలో రాష్ట్ర రాజకీయాలు వేడి పుంజుకునడంతో కేంద్రం నుంచి వచ్చే వారం ప్రకటించబోయే నిర్ణయాలు కీలకంగా మారే అవకాశమూ ఉంది. బీజేపీ వైపు చూసే కంటెంట్ కూడా ఆంధ్రాలో తాలూకు పార్టీలపై ప్రభావం చూపించేలా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి.